తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల జాబ్ క్యాలెండర్ ప్రకటించడం జరిగింది. జాబ్ క్యాలెండర్ ప్రకారంగా టీచింగ్ పొజిషన్స్ కూడా విడుదల చేయడం జరిగింది. దానిలో DL డిగ్రీ కళాశాల లెక్చరర్స్ టీజీపీఎస్సి మరియు గురుకుల డిగ్రీ కళాశాల లెక్చరర్స్ JL పోస్టులు అందులో ఉండడం, దానికి ప్రాధాన్యత ఇచ్చుకుంటూ జాబ్ క్యాలెండర్లో 2025లో సెప్టెంబర్లో ఎగ్జామ్స్ నిర్వహిస్తామనడం, జూన్లో నోటిఫికేషన్ విడుదల చేస్తాము JL DL పరీక్షలకు సంబంధించి అని ప్రకటించిన సందర్భంగా ఒక వినూతనమైనటువంటి ఆలోచనతోటి long term batch for JL, DL, CSIR, TS SET and GATE AP సెట్కు సంబంధించి ఒక లాంగ్ టర్మ్ బ్యాచ్ ప్రణాళిక సిద్ధం చేయడం జరిగింది. మరి ఎందుకు ఈ లాంగ్ టర్మ్ అని పెడతా ఉన్నామంటే, ఒక యూపీఎస్సి అభ్యర్థి కానీ ఒక సివిల్ అభ్యర్థి కానీ ఒక లాంగ్ టర్మ్ ప్రణాళికతోటి సబ్జెక్టు తరువుగా ప్రిపేర్ అవుతూ నేర్చుకోవడం జరుగుతుంది. మరి ఒక కోర్సు కంప్లీట్ చేయాలి అంటే అది 1 ఇయర్ కోర్సు కానీ లేదా ఎంఎస్సి లాంటి కోర్సులు అంటే 2 ఇయర్స్ కోర్సు కంప్లీట్ చేయడానికి 2 ఇయర్స్ టైం తీసుకుంటున్నాము. దాని ద్వారా జస్ట్ మనకు కోర్సు కంప్లీట్ అయ్యి ఒక సర్టిఫికెట్ మాత్రమే వస్తుంది. మరి అదే ఉద్యోగ సాధన కోసం, ఉద్యోగం సంపాదించడం కోసం 1 ఇయర్ ప్రిపేర్ అయితే ఎలా ఉంటుంది, ఎందుకు ప్రిపేర్ కాకూడదు అన్న గోల్ తోటి, ఎందుకంటే దాదాపు ఈ ఉద్యోగాల కోసం ప్రిపేర్ అయ్యే వాళ్ళందరూ కూడా ఎక్కడో ఒక దగ్గర ప్రజెంట్ జాబ్ చేస్తున్న వాళ్ళే ఉన్నారు. ఆ ఉన్న టైంని రోజు సద్వినియోగపరచుకుంటూ ఒక 3 మంత్సే చదవకుండా సో ఒక లాంగ్ టర్మ్ 1 ఇయర్ ప్రణాళికతోటి చదివితే ఎలా ఉంటుంది అనే ఒక వినూత్న ఆలోచనతోటి ఈ long term mathematics batch start చేయడం జరిగింది. అదేవిధంగా మిత్రులారా, మనకు ఇప్పుడు టీఎస్ సెట్ కంప్లీట్ అయిపోయింది, రీసెంట్గా APSET కూడా అయిపోయింది. అంటే మళ్ళీ టీఎస్ సెట్ రావడానికి 1 ఇయర్ పడుతుంది. సో సెప్టెంబర్లో ఎగ్జామ్ అయింది కాబట్టి మళ్ళీ మనకు సెప్టెంబర్లో రావడం అంటే మార్చి ఏప్రిల్లో నోటిఫికేషన్ వచ్చినా దాదాపు ఆగస్టు సెప్టెంబర్లో మళ్ళీ ఎగ్జామ్ అవుతుంది. ఇక్కడ కూడా 1 ఇయర్ పడుతుంది. అంటే ఎవరైతే సెట్ కోసం కానీ JL DL కోసం కానీ, అదేవిధంగా సిఎస్ఐఆర్ డిసెంబర్ సైకిల్ ఉంది, నెక్స్ట్ జూన్ సైకిల్, అదే జూన్ సైకిల్ కనుక తీసుకున్నట్టే మనకు 1 ఇయర్. అంటే ఈ 4 కోర్సులకు సంబంధించి ఒకటే కోచింగ్ తోటి ఈ 4 క్లియర్ చేసే విధంగా ఒక బ్రహ్మాండమైనటువంటి ప్లాన్ తోటి ఈ లాంగ్ టర్మ్ బ్యాచ్ అని స్టార్ట్ చేయడం జరిగింది. మరి లాంగ్ టర్మ్ బ్యాచ్ ఎప్పుడు లాంచ్ చేస్తా ఉన్నామంటే ఈ మంత్ సెప్టెంబర్ 27th రోజు లాంచ్ అయిపోతా ఉన్నాము. ఈవినింగ్ 7 o'clock మీకు లింక్ పంపించడం జరుగుతుంది. ఆన్లైన్ ద్వారా ఈ కోర్సు లాంచ్ చేసి ఆ కోర్సులో సిలబస్ ఎలా ఉంటుంది, మీ ఏం ప్రణాళిక ఉంటుంది, ఎలా చెప్పబోతా ఉన్నాం, ఏముంటాయి ఇందులో అన్న విషయాన్ని కూడా స్పష్టంగా చెప్తాము. అయితే మిత్రులారా, ఈ ఫర్మాట్ ఎడ్యుకేషనల్ అకాడమీ స్టార్ట్ చేసి 3 years complete అయింది. 2021 August 15th రోజు స్టార్ట్ చేసి ఫస్ట్ బ్యాచ్ లో ఒక 18 మంది తోటి మేము కోర్సు సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేశాము. వాళ్ళు ఇచ్చినటువంటి ఇన్పుట్ తోటి ఈ రోజు ఇంత బ్రహ్మాండమైనటువంటి నేము సాధించడం జరిగింది. అదేవిధంగా బ్రహ్మాండమైనటువంటి రిజల్ట్స్ కూడా ఇవ్వడం జరిగింది. అదే TS SET 22, TS SET 23, so TS SET 22 top rank, 23 top rank, not doubt sir TS SET 24లో కూడా టాప్ ర్యాంక్ వస్తుందని ఖచ్చితంగా మేము ఆశిస్తా ఉన్నాము. టాప్ మార్క్స్ ఉంటాయి, ఎక్కువ మంది విద్యార్థులు కూడా క్వాలిఫై అవుతారని మేము ఆశిస్తా ఉన్నాము. అదేవిధంగా ఇటీవల జరిగినటువంటి గురుకుల JL, DL, PDG, PGT ఫలితాల్లో కూడా దాదాపు 89 మంది విద్యార్థులు ఫెర్మాట్ ఎడ్యుకేషన్ అకాడమీ విద్యార్థులు క్వాలిఫై కావడం జరిగింది. ప్రస్తుతం వాళ్ళు లాస్ట్ మంత్ లో అందరూ కూడా జాబ్లలో జాయిన్ అయ్యారు. ప్రస్తుతం అందరు జాబ్ చేస్తా ఉన్నారు. అదేవిధంగా టీజీపీఎస్సి కండక్ట్ చేసినటువంటి JL mathematics అది 2022లో నోటిఫికేషన్ ఇచ్చినప్పటికీ కొంత డిలే కావడం వల్ల అది కాస్త ఇప్పుడు రిజల్ట్ ప్రకటించడం జరిగింది. 1:2 వెరిఫికేషన్ అయింది. ఇక 1:1 రిజల్ట్ పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దానికోసం ఎదురు చేస్తా ఉన్నారు. మేము దాదాపు 35 మంది మా విద్యార్థులు దాంట్లో క్వాలిఫై కావడంతో పాటు స్టేట్ టాప్ ర్యాంక్ మా నాగరాజు స్టేట్ టాప్ ర్యాంక్ సాధించారు అనీష్కు. సో ఈ విధంగా దాదాపు మనకు సో టాప్ 20లో దాదాపు 10 మంది విజేతలు ఉన్నారు. దీన్ని గర్వంగా ఫెర్మాట్ ఎడ్యుకేషన్ అకాడమీ చెప్తా ఉంది. ఇదే ఉత్సాహంతో విద్యార్థులు ఇటీవల గురుకులాల్లో జాయిన్ అయినటువంటి విద్యార్థులు కానీ, ఇంజనీరింగ్ కాలేజ్లో పనిచేస్తున్న ఫ్యాకల్టీ కానీ, డిగ్రీ కళాశాలలో పనిచేస్తున్న ఫ్యాకల్టీ కానీ టీఎస్ సెట్ కోసం ఎదురు చూస్తా ఉన్నారు. మరొక TS SET, next TS SET కోసం అడుగుతా ఉన్న సందర్భంలో ఈ లాంగ్ టర్మ్ బ్యాచ్ కి పునాది వేయడం జరిగింది. ఖచ్చితంగా మనకు 1 ఇయర్ టైం ఉంటుంది. ఈ 1 ఇయర్ స్పాన్ లో ప్రిపేర్ అయి మనం వర్క్ చేసుకుంటూ ప్యారలల్ గా దీన్ని చదువుకున్నట్లయితే ఖచ్చితంగా క్రాక్ చేసుకోవచ్చు. సో ఆ రకంగా క్రాక్ చేసిన వాళ్ళు ఉన్నారు. గతంలో మనం సాధించిన విజయాలే మనకు కనపడతా ఉన్నాయి. టీఎస్ సెట్ 22లో దాదాపు 37 మంది, 23లో దాదాపు 42 మంది టాప్ ర్యాంక్ తో పాటు ఇప్పుడు కూడా ఇంతమంది అంతకంటే ఎక్కువ క్వాలిఫై అవుతారని కూడా మేము ఎక్స్పెక్ట్ చేస్తాము. ఇక కొంతమందికి డౌట్ ఏంటి అంటే DL నోటిఫికేషన్ వస్తుంది, పోస్టులు ఉన్నాయా లేదా? ఖచ్చితంగా ఉంటాయండి. DL నోటిఫికేషన్లో మ్యాథమెటిక్స్ విషయానికి వచ్చేసరికి గతంలో నోటిఫికేషన్ వేసి క్యాన్సిల్ చేశారు, అందులో మ్యాథమెటిక్స్ పోస్టులు లేవా, ఇప్పుడు ఉంటాయంటే ఖచ్చితంగా ఉన్నాయండి. ప్రస్తుతం ఉన్నటువంటి మెయిన్ సిటీ హైదరాబాద్, వరంగల్, కరీంనగర్ ఇట్లాంటి ప్లేస్లలో మెయిన్ మెయిన్ కాలేజీలలో ఫ్యాకల్టీ లేరు. Guest faculty, part time faculty పనిచేస్తా ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా నా ఐడియా ప్రకారం 50 నుంచి 70 మధ్యలో DL పోస్టులు ఉండడానికి ఆస్కారం ఉంది. ఎవరైతే టీఎస్ సెట్ కంప్లీట్ చేసి ఉన్నవారు కానీ, ఇంతకుముందు నెట్ పిహెచ్డి కంప్లీట్ అయిన వాళ్ళు కానీ ఈ దీనికోసం ట్రై చేస్తా ఉన్నారు. డిగ్రీ కళా లెక్చరర్స్ పోస్ట్ కోసం అందరు ప్రయత్నం చేస్తా ఉన్నారు. అదేవిధంగా JL నోటిఫికేషన్ గురించి అడుగుతా ఉన్నారు. JL నోటిఫికేషన్ జాబ్ క్యాలెండర్ ప్రకటించినప్పటికీ మరి ప్రకటించిన పోస్టులు ఏమైనా ఇస్తారా అంటే అఫ్కోర్స్ ఇవ్వచ్చు. ఎందుకంటే ఇప్పటికి 3 సంవత్సరాల నుంచి మన ఏజ్ పెంచడం వల్ల ఎవరు కూడా రిటైర్మెంట్స్ జరగలేదు. ఇప్పుడు నెక్స్ట్ మంత్ నుంచి రిటైర్మెంట్స్ స్టార్ట్ చేయబోతా ఉన్నాయి, స్టార్ట్ కాబోతా ఉన్నాయి. అప్పుడు ఖాళీలు కనుక ఏర్పడినట్లయితే ఖచ్చితంగా ఎన్ని పోస్టులు ఉన్నా, ఓ 30-40 పోస్టులు ఉన్నా కూడా ఖచ్చితంగా దాన్ని కూడా నోటిఫై చేస్తూ ఉంటారు. అదేవిధంగా కొత్త కాలేజ్ పర్మిషన్ ఇచ్చినా కూడా ఆ రకంగా వాళ్ళు గవర్నమెంట్ ముందుకెళ్తా ఉన్నారు.
అయితే ఇప్పుడు మనం ఈ లాంగ్ టర్మ్ బ్యాచ్లో ఏం చేయబోతా ఉన్నాం అనేది ముఖ్యాంశం. లాంగ్ టర్మ్ బ్యాచ్ ఎవ్రీడే 6:30 నుంచి 8:30 are 9 వరకు క్లాసెస్ నిర్వహించడం జరుగుతుంది. ఇది కంప్లీట్గా యాప్ బేస్డ్ ప్రోగ్రామ్. దీంట్లో లైవ్ కమ్ రికార్డెడ్ క్లాసెస్ కూడా ఉంటాయి. లైవ్ క్లాసెస్తో పాటు రికార్డింగ్ క్లాసెస్ కూడా మీకు యాప్ బేస్డ్ ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే in case all are the faculty members గురుకులాల్లో కానీ, ఇంజనీరింగ్ కాలేజీలో కానీ, డిగ్రీ కాలేజీలో పనిచేసే ఫ్యాకల్టీ మెంబర్స్ ఉన్నారు, స్కూళ్ళల్లో పనిచేసే టీచర్స్ కూడా ఉన్నారు. వాళ్ళకు నైట్ స్టడీ అవర్స్ ఉంటాయి. 1 or 2 days వినకపోయినా కూడా మళ్ళీ రికార్డింగ్ క్లాసెస్ ఫెసిలిటీస్ మీకు అవకాశం కల్పిస్తున్నాం. అయితే కంప్లీట్ సిలబస్ కవర్ చేయబడుతుంది. We cover the entire syllabus of JL and DL. అదేవిధంగా మీకు లైవ్లోనే, క్లాస్ లైవ్లోనే ఎక్కడ డౌట్స్ వచ్చినా అడిగే ఫెసిలిటీస్ అవకాశం కల్పిస్తుంది ఫెర్మాట్ ఎడ్యుకేషన్ అకాడమీ. గతంలో ఇచ్చాము, మా ఓల్డ్ విద్యార్థులు మీరు తెలుసుకోవచ్చు. లైవ్ డౌట్ క్లారిఫికేషన్స్ మీకు ఉండడం జరుగుతుంది. సో డైలీ అనేది మనకు ఈవినింగ్ టైంలో ఉంటుంది. 6:30 నుంచి 8:30 are 9కి దానికి ఎక్స్టెండ్ చేస్తూ ఉంటాం. మనకు ఉన్నటువంటి టైంను బట్టి హాలిడేస్లో కూడా అవసరమైతే క్లాసెస్ కండక్ట్ చేస్తాము. సో టెస్ట్ సిరీస్, అది గ్రాండ్ టెస్ట్ కానీ మాక్ టెస్ట్లు కానీ కండక్ట్ చేయడం జరుగుతుంది. అది చాప్టర్ వైజ్గా, యూనిట్ వైజ్గా గ్రాండ్ టెస్ట్లు, test series with result analysis కూడా ఇవ్వడం జరుగుతుంది. టాప్ ర్యాంక్స్ ఎవరికి వచ్చాయి, మనం పెట్టినటువంటి ఎగ్జామ్లో ఎంతమంది ఎగ్జామ్ రాస్తారు, top most ranks, top 10 ranks కానీ టాప్ 5 ర్యాంక్స్ కానీ మీకు డిస్ప్లే చేయడం జరుగుతుంది. మరి టీచింగ్ అనేది కొంతమంది సార్ మాకు మేము ఇంగ్లీష్ మీడియం కాదు తెలుగు మీడియంలో ఉన్నాం, చాలా రోజుల నుంచి ప్రిపరేషన్కు దూరంగా ఉన్నాము, అర్థమవుతుందా ఇంగ్లీష్ మీడియం అని అడుగుతున్న సందర్భంలో బైలింగ్వల్ ఉంటుందండి. సో తెలుగు అండ్ ఇంగ్లీష్లో ఈ కోచింగ్ ఉండడం జరుగుతుంది. కంప్లీట్గా మనము ఈ కోర్సు 1 year ఉంటుంది. 1 year validity తోటి ఒక సంవత్సరం, ఇంకా అవసరమైతే ఒకవేళ సెప్టెంబర్ అక్టోబర్ వరకు కూడా JL DL extend అయితే ఇంకొక 2 నెలలు పెంచి, because of ఇది స్టూడెంట్ ఓరియంటెడ్ ప్రోగ్రామ్, అంటే విద్యార్థుల యొక్క జాబ్ ఓరియంటేషన్ ప్రోగ్రామ్ కాబట్టి ఖచ్చితంగా మీకు అది అక్టోబర్ నవంబర్ వరకు వెళ్ళినా కూడా మీకు కోర్సు కంప్లీట్ చేసి అక్కడ దాకా తీసుకెళ్తాం. గతంలో కూడా ఈ TSPSC JL post phone అవ్వకుండా వెళ్ళడం జరిగింది. అప్పుడు కూడా మేము 1.5 year దాకా యాప్ బేస్డ్ ప్రోగ్రామ్ కంటిన్యూ చేసి చివరి దాకా వాళ్ళకి అందుబాటులో ఉండి ఎగ్జామ్స్ పెట్టేంత వరకు కానీ మేము డౌట్ క్లారిఫికేషన్లో కానీ ఉండడం జరిగింది. అదే మోటో తోటి మా టీచర్స్ మా టీం మెంబర్స్ అందరం కూడా మీకు ఈసారి కూడా సర్వే చేయడానికి లాంగ్ టర్మ్ బ్యాచ్ తోటి మేము ముందుకు వచ్చాము. సో టాపిక్ వైజ్ అసైన్మెంట్స్ కూడా ఇవ్వాలనుకుంటున్నాం. టాపిక్ వైజ్ మీకు కొన్ని అసైన్మెంట్స్ ఇస్తాం. ఆ టాపిక్ అయిపోగానే దానికి సంబంధించిన కొన్ని practice questions, assignments, so everyday PDF, ఈ రోజు క్లాస్ అయిపోగానే ఆ క్లాస్ సంబంధించిన పీడిఎఫ్ ఇస్తాము. అదేవిధంగా బెస్ట్ క్వాలిటీ స్టడీ మెటీరియల్ కూడా మీకు హ్యాండ్ రైటింగ్ నోట్స్ కూడా మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో బెస్ట్ కోర్స్ కోసం ఒక బెస్ట్ ఆపర్చునిటీ కూడా మీకు ఇవ్వడం జరిగింది. 20th అంటే రేపటి వరకు ఎవరైతే కోర్సు పర్చేజ్ చేయాలనుకున్నారో కోర్సు ఫీజు 15,000, సో రేపటి వరకు పర్చేజ్ చేసిన వాళ్ళకు 5,000 రూపీస్ కన్సెషన్ ఇవ్వడం జరిగింది. అదే నేను పర్టికులర్గా కొంతమంది విద్యార్థులు రిక్వెస్ట్ చేస్తారు, 27th నుంచి కోర్సు లాంచ్ చేస్తా ఉన్నారు కాబట్టి ఇంకొక 2 డేస్ ఎక్స్టెండ్ చేయమన్నారు. సో సెప్టెంబర్ 22 వరకు 5,000 రూపీస్ కన్సెషన్ ఇవ్వడం జరుగుతుంది. తర్వాత మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కన్సెషన్ అనేది ఉండదు. ఎందుకంటే ఇది అరౌండ్ 12 మంత్స్ కాబట్టి మీకు 10,000 అనేది తక్కువ అమౌంటే, పర్ మంత్ అట్లీస్ట్ 800 రూపీస్ అట్లా పడతా ఉంది. సో కాబట్టి దీని గురించి వర్రీ కాకుండా కోర్సుని స్టార్టింగ్ నుంచి వినడం వలన, లైవ్ కమ్ రికార్డెడ్ వినడం వలన ఖచ్చితంగా బెనిఫిట్ ఉంటుంది. కొంతమంది రికార్డింగ్ క్లాసెస్ తీసుకుంటాం, బట్ దాని యొక్క డిసడ్వాంటేజ్ ఏంటంటే ఓన్లీ రికార్డింగ్ క్లాసెస్ లో మోటివేషన్ ఉండదు. మనం అనుకుంటాం ఏ ప్రిపేర్ అయిద్దాం ఈ టాపిక్ అనుకుంటాం, స్టార్ట్ చేస్తాము. సో దాని వలన కొంత ల్యాబ్స్ ఏర్పడతా ఉంది, కంటిన్యూషన్ ఉండకపోవడం వలన ప్రిపరేషన్ అనేది సరిగా ఉండదు. కాబట్టి మిత్రులారా, లైవ్ తీసుకోవడం వలన మిగతా మీ ఫ్రెండ్స్ ఎలా ప్రిపేర్ అవుతున్నారు, ఎలా ఆన్సర్ చేస్తా ఉన్నారు, నేను ఎందుకు ఆన్సర్ చేయలేదు, ఒకసారి కాకపోయినా ఇంకోసారి ఈ టాపిక్ మొత్తం ప్రిపేర్ అయితే నేను చేయలేకపోతున్నానా, నీ పర్ఫార్మెన్స్ ఏంటని మనం చూసుకుంటాం. ముఖ్యంగా pure mathematics, applied mathematics topics సంబంధించినటువంటి linear algebra, abstract algebra, complex analysis, real analysis, ODE, PDE, number theory. So ఈ టాపిక్స్ అన్ని ఏవైతే ఉన్నాయో, స్టాట్స్ కానివ్వండి, COV, calculus of variation, integral equations, ఇవన్నీ టాపిక్స్ సో అన్ని సెట్కు ఉన్నాయి, సిఎస్ఐఆర్కు ఉన్నాయి. దీంట్లో కొంత పార్ట్ అడిషనల్ గా ఉండడం జరుగుతుంది సిఎస్ఆర్ కు, సెట్కు. అదే ఓన్లీ JL కి వచ్చేసరికి, JL mathematics సెక్షన్కి వచ్చేసరికి తక్కువ టాపిక్లు ఉంటాయి, ఒక 11 చాప్టర్స్ ఉంటాయి, ఇంక్లూడింగ్ దాంట్లో సాలిడ్ జామెట్రీ కూడా ఉంటుంది. కానీ సెట్లో సిఎస్ఆర్ లో సాలిడ్ జామెట్రీ ఉంటుంది. వీటికి సంబంధించినటువంటి మెయిన్ టాపిక్ సంబంధించినటువంటి స్టార్ట్స్ పార్ట్ మాత్రం బేస్డ్ ఆన్ స్టూడెంట్స్ జైన్ బట్టేసి స్టార్ట్స్ పార్ట్ చెప్పిస్తాము. ఎందుకంటే ఇంతకుముందు ఉన్న బ్యాచ్ లో క్లాసెస్ అన్ని కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది, రికార్డెడ్ క్లాసెస్ అన్ని కూడా. దానికి సంబంధించి మిగతా అన్ని పర్టికులర్ గా ప్రతి teacher, different teachers, myself and Padmanuradha madam and Yakupasha sir, Narasimhaswamy sir, Anesh sir, we are all are Shivaprasad sir, we are all are the different faculties. They are working at different universities like NIT, OU, Kakatiya University and Central University Hyderabad. So ఇలాంటి టీచర్స్ తోటి, యూనివర్సిటీ టీచర్స్ తోటి ఈ కోచింగ్ ఇవ్వడం జరుగుతుంది. మీ అందరికీ తెలుసు, లాస్ట్ 3 ఇయర్స్ నుంచి కూడా సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేస్తా ఉన్నాం. అయితే ఈ కోర్సుకు ఉన్నటువంటి ప్రత్యేకత, ఈసారి లాంగ్ టర్మ్ ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటి అని మనం అనుకున్నట్లయితే, మనము ఎప్పుడు కూడా నోటిఫికేషన్ వచ్చిన 3 months 5 months prepare అవుతాం. కానీ ఒక లాంగ్ టర్మ్ 1 ఇయర్ డ్యూరేషన్ తోటి ప్రిపేర్ కావడం వలన కంప్లీట్ గా కాన్సెప్ట్స్ డెప్త్ గా నేర్చుకోవడం, క్వశ్చన్ పేపర్ ఎలా ఇచ్చినా కూడా నేర్చుకుంటాము. ఆ రకంగా నేర్చుకోవడం వలన సో ఉద్యోగంతో పాటు సబ్జెక్ట్ కూడా డెవలప్ చేసుకొని ఇంకా రానున్న రోజులలో దేనికైనా ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో ఈ లాంగ్ టర్మ్ బ్యాచ్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది.
సో విద్యార్థులారా, మీరు కనుక టైం ఇన్వెస్ట్ చేస్తే, మీరు టైం ఇన్వెస్ట్ చేయండి, మేము చెప్పిన గైడెన్స్ ఫాలో కావండి, ఖచ్చితంగా మిమ్మల్ని జాబ్ వైపు తీసుకెళ్ళడం కానీ సెట్ సిఎస్ఆర్ క్రాక్ చేసే విధంగా ప్లాన్ చేసుకోవచ్చు. సో సిఎస్ఆర్ ప్రిపేర్ అయ్యే విద్యార్థులు కొంచెం సెట్తో కంపేర్ చేస్తే టఫ్ ఉంటుంది, బట్ కాన్సన్ట్రేషన్ ఇంకా బాగా చేయాలి, టైం స్పెండ్ చేయాలి. సో ఈసారి మన రాసాం సార్, మాకు 40 మార్కులు వస్తున్నాయి. ఎస్, నెక్స్ట్ టైం ఒక్కొక్కరు 2 years 3 years prepare అయ్యి ఢిల్లీకి పోయి ప్రిపేర్ అయిన వాళ్ళు ఉన్నారు. కంప్లీట్ గా 6 months 1 year పోయి ఢిల్లీలో కూర్చున్న వాళ్ళు ఉన్నారు. ఎస్, ఈసారి మీరు ఆన్లైన్ లో ప్రిపేర్ అయ్యారు, ఈసారి రాలేదు, నెక్స్ట్ టైం మళ్ళీ ట్రై చేయండి. సో ఈసారి 40 మార్క్స్ వచ్చినాయి, నెక్స్ట్ టైం మళ్ళీ ట్రై చేస్తే మీకు 80 to 90 marks, 100 marks రావచ్చు. ఖచ్చితంగా మీరు JRF qualify అవుతారు. సో నిరుత్సాహపడవలసిన అవసరం లేదు, ఎందుకంటే మీరు పెట్టే అమౌంట్ కూడా ఎక్కువ ఖర్చు పెట్టలేరు, మీ వర్క్ మీరు చేస్తున్నారు, మీ ఫ్యామిలీతో టైం స్పెండ్ చేస్తా ఉన్నారు, మీ పిల్లలతో ఉంటున్నారు. అట్ the same time parallel గా మీరు ఈ కోర్సుని కంటిన్యూ చేయడం వలన ఇన్ని అడ్వాంటేజెస్ ఉండడం, అది మీకు ఆన్లైన్లో నేర్చుకోవడం, కంప్లీట్గా ఆన్లైన్లో ఇది best platform, the best platform for online learners. ఎక్కడ కూడా డిస్టర్బెన్స్ లేకుండా మనం అనుకున్న టైం అంటే టైం, షెడ్యూల్ అంటే షెడ్యూల్, ఆ టైం అంటే షెడ్యూల్ ప్రకారంగా మీకు క్లాసెస్ నిర్వహిస్తాం. ఇంకో విషయం ఏంటంటే, ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసేసి మీ డౌట్స్, ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కూడా ఆ వాట్సాప్ గ్రూప్లో మీ డౌట్స్ పెట్టేస్తే మా టీం మెంబర్స్ కానీ, మనలో ఉన్నటువంటి టీచర్స్ కానీ, మేము కానీ మీకు ఆన్సర్ చేస్తూ ఉంటాం. సో ఇంకేమైనా క్వశ్చన్స్ ఇచ్చినా కూడా వాట్సాప్ గ్రూప్ ద్వారా కానీ, కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అంటే మన సిబిటి మనకు దాదాపు మేము 50 ఎగ్జామ్స్ కండక్ట్ చేయాలనుకుంటున్నాం. 50 టెస్ట్ సిరీస్, గ్రాండ్ టెస్ట్లు కానీ మార్క్ టెస్ట్లు కానీ. సో ఎంటైర్ కోర్స్ కంప్లీట్ అయ్యే వరకు అది 50 కావచ్చు, 70 కావచ్చు, అలా డిపెండింగ్ ఆన్ పేపర్ సెట్టింగ్ బట్టేసి మేము టెస్ట్ సిరీస్ కూడా మీకు అందుబాటులోకి తీసుకురావాలని అనుకోవడం జరిగింది మా టీం మెంబర్స్ అందరు కూడా. సో మరొకసారి Fermat educational academy old students అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు చెప్తా ఉన్నాను. ఎందుకంటే వాళ్ళు ఈ రోజు ఫెర్మాట్ ఎడ్యుకేషనల్ అకాడమీ ఎంటైర్ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక హైట్ లో ఉంచడం జరిగింది. ఎన్నో ఇన్స్టిట్యూషన్స్ వస్తున్నప్పటికీ కూడా నన్ను ఆదరిస్తున్నటువంటి నా ఓల్డ్ స్టూడెంట్స్ కు మరియు ఈ మధ్య కాలంలో ఉద్యోగాలు సాధించినటువంటి విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా నేను ప్రత్యేకమైనటువంటి అభినందనలు చెప్తా ఉన్నాను. వాళ్ళు గురుకులాల్లో జాయిన్ అయ్యారు, సార్ మళ్ళీ మేము TSPSC JL కానీ DL కానీ క్రాక్ చేయాలి, మళ్ళీ మీరు కోచింగ్ స్టార్ట్ చేయండి, సో మీ ఇన్స్టిట్యూషన్లో మేము జాబ్ సాధించాలని ఒక దృఢ సంకల్పం, ఒక మంచి అభిప్రాయంతో వాళ్ళు అడుగుతున్న సందర్భంలో మా టీం మెంబర్స్ని మేము కన్సల్ట్ అవ్వడం జరిగింది. వాళ్ళందరి యాక్సెప్టెన్స్ తోటే ఈ కోచింగ్ స్టార్ట్ చేస్తా ఉన్నాం. సో మిత్రులారా, ఆల్ the best అండి అందరికి కూడా. రేపు అనగా ఈ మంత్ 27th రోజు జరగబోయే ఈ లాంచ్ చేసేటువంటి లాంగ్ టర్మ్ బ్యాచ్ కోసం అందరు అటెండ్ కాండి. ఈవినింగ్ 6:30కి ఉంటుంది. మీకు వాట్సాప్ గ్రూప్ లో మళ్ళీ లింక్ పంపిస్తాను. ఈ గ్రూప్ లో కూడా ఎవరైనా ఈ JL, DL మరియు TS SET, APSET, CSIR గేట్కి సంబంధించినటువంటి మరిన్ని డీటెయిల్స్ కానీ, ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ కానీ, మెటీరియల్ కానీ ఏదైనా కావాలనుకున్న వాళ్ళు ఈ డిస్క్రిప్షన్లో ఇస్తాము, వాట్సాప్ గ్రూప్ లింక్ ఇస్తాము, దీంట్లో జాయిన్ కాండి. ఈ గ్రూప్ ద్వారా మీకు ఫర్దర్ ఇన్ఫర్మేషన్ ఖచ్చితంగా ప్రొవైడ్ చేస్తాము. మీరు అనుకున్నట్లు మేము ఖచ్చితంగా రీచ్ అవుతామని ఆశిస్తా ఉన్నాము. సో గతంలో మా విద్యార్థులు మొన్న రీసెంట్గా జరిగినటువంటి సిపిజెట్ కానీ, సెంట్రల్ యూనివర్సిటీ ఎంట్రన్స్ టెస్ట్ కానీ, ఐఐటి జామ్ కానీ, గేట్ కానీ, సిఎస్ఐఆర్లో కానీ, టీఎస్సెట్లో సో మ్యాథమెటిక్స్ సంబంధించిన దాంట్లో ఖచ్చితంగా మేము మీరు అనుకున్నట్టు రీచ్ అవుతాము. అందుకోసమే మేము మ్యాథమెటిక్స్ కాకుండా అదర్ సబ్జెక్ట్ వెళ్ళలేదు. ఈవెన్ దో రీసెంట్గా డిఎస్సి లాస్ట్ ఇయర్ డిఎస్సి కూడా స్టార్ట్ చేశాము. విద్యార్థులు చాలా మంది అడిగారు, సార్ డిఎస్సి ఎక్కడ వెళ్ళలేము సార్, మీ దగ్గర నేర్చుకుంటాము అంటే అతి కష్టమైనప్పటికీ కూడా ఇంక్లూడింగ్ మెథడాలజీ, పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ కూడా స్టార్ట్ చేసేసి మేము డిఎస్సి కోచింగ్ ఇవ్వడం జరిగింది. డిఎస్సి రిజల్ట్స్ కూడా ఫైనల్ కి పెట్టబోతా ఉన్నారు. నో డౌట్ ఎట్ ఆల్ అండి, డిఎస్సిలో కూడా హైయెస్ట్ స్కోర్ ఉంటుందని మేము ఎక్స్పెక్ట్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే మంచి టీచర్స్, మంచి విద్యార్థులు నేర్చుకునే వాళ్ళు ఉన్నారు, ఇటు టీచర్స్ ఉన్నారు, కమిటెడ్ గా వాళ్ళు నేర్చుకుంటున్నారు. ఎగ్జామ్స్ కండక్ట్ చేసాము, number of exams, paper analysis చేసాము, పేపర్ డిస్కస్ చేసాము. సో మా టీచర్స్ అందరూ కూడా, సో ప్రశాంత్ రెడ్డి కానీ, శివప్రసాద్ సార్ కానీ, సంతోష్ సార్ కానీ, అందరూ, I mean Naresh Kumar sir, Naresh sir, అమ్మా నరేష్ సార్, హక్కు పాషా సార్, ఒక్క టీచర్ కాకుండా దాదాపు 8-9 మంది, పద్మానురాధ మేడము, వీళ్ళందరూ సెట్ కోసం కోచింగ్ ఇవ్వడం జరిగింది. సో అందరూ కూడా ఎక్సలెంట్ ఫ్యాకల్టీ మెంబర్స్ ఉండడమే దీనికి మెయిన్ బ్యాక్ బోన్ గా భావించాలి. ఎందుకంటే ఒక టీచర్ నేనున్నాను, only I'm saying explaining only for ring theory, group theory and number theory. అన్ని టాపిక్స్ నేను చెప్పలేదు ఎప్పుడు కూడా. ఒక్కొక్క టీచర్ ఒక టాపిక్ చెప్పుకుంటున్నాము, దానివల్ల ఏమైతుందంటే పర్ఫెక్ట్ నాలెడ్జ్ విద్యార్థులకి ఇవ్వగలుగుతున్నాము. పర్ఫెక్ట్ షార్ట్ కట్స్, ఎక్కడ షార్ట్ కట్ అవసరం ఉంది, ఎక్కడ బిట్ క్రాక్ చేయడానికి షార్ట్ కట్ వాడాలి అన్న విషయాన్ని స్పష్టంగా చెప్పడం కోసం మెటీరియల్ గ్యాదర్ చేసుకోవడం కానీ టీచర్ కూడా టైం ఇస్తాం, మెటీరియల్ గ్యాదర్ చేసుకుంటాడు, పర్ఫెక్ట్ విద్యార్థులతో ఇంటరాక్ట్ అవుతాం. సో ఆ రకంగా ఫర్మాట్ ఎడ్యుకేషన్ అకాడమీ ముందుకెళ్తా ఉంది. ఫెర్మాట్ ఎడ్యుకేషన్ అకాడమీ ఆదరిస్తున్నటువంటి విద్యార్థులందరికీ ప్రత్యేకంగా మరొకసారి అభినందనలు, ధన్యవాదాలు చెప్తా ఉన్నాను. So thank you, thank you one and all. అందరూ దీన్ని చూసిన వాళ్ళు, ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు ఈ విషయాన్ని ఫార్వర్డ్ చేయండి. ఖచ్చితంగా మీరు అనుకున్నట్టు మేము రీచ్ అవుతాం. Thank you, thank you one and.